హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్తని రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, ఎంత అమౌంట్ జమ చేస్తారని పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాలో జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. జూన్ 20న పిఎం కిసాన్ డబ్బులు 2000కు రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత 5000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు జమ చేయనున్నట్లు సమాచారం. అక్టోబర్లో రెండో విడత, వచ్చే జనవరిలో మూడో విడత జమ చేస్తారని తెలుస్తుంది. పిఎం కిసాన్ డబ్బు జమ తేదీ మారితే దానికి అనుగుణంగా ఈ డేట్ కూడా మారే అవకాశం అయితే ఉంటుంది. ఈ పథకానికి 45.71 లక్షల రైతు కుటుంబాలు అయితే అర్హులుగా తేల్చడం జరిగింది. ఈ అర్హులైన కుటుంబ రైతులందరికీ మొత్తం 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోనైతే ఈ నెల 20న జమ చేయనున్నట్లు సమాచారం.